Hi, welcome back to my channel. Please like and subscribe. ఇంకా దీక్ష పూర్తవడంతో ఇంకా లక్ష్మి దీక్షితులు గారిని, దీక్ష పూర్తయింది కదా గురువు గారు, ఇప్పుడు మిత్రగారికి ఎటువంటి గండం రాదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటే, నువ్వు దీక్ష దిగ్విజయంగా పూర్తి చేసావమ్మా, ఇంకా మిత్రకి ఏ గండవు ఉండదు, ఆ అమ్మవారి కటాక్షం దీవెనలు తప్పకుండా లభిస్తాయి అని చెప్పి దీక్షితులు గారు అంటూ ఉంటే, ఇంకా లక్ష్మి మీరు అలా చెప్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది దీక్షితులు గారు అని చెప్పి అంటుంది. మిత్రగారి ప్రాణం కన్నా నాకు ఏది ఎక్కువ కాదు అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడే గుడికి వివేక్, జాను ఇంకా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. ఇంకా దీక్షితులు గారితో మాట్లాడుతున్న లక్ష్మిని వెనక నుంచి ఇంకా అక్క అని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తే ఇంకా లక్ష్మి ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తుంది. ఇంకా లక్ష్మి వివేక్ జానుని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా దీక్షితులు గారేమో తన మనసులో అమ్మవారి కృపా కటాక్షాలంటే ఇవేనేమో అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంకా జాను పరిగెత్తుకొని వచ్చి ఇంకా లక్ష్మిని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. అసలు ఎందుకు అక్క, ఎందుకు దూరంగా ఉంటున్నావు, ఇక్కడే ఉండి మమ్మల్ని ఎందుకు కలవట్లేదు అని చెప్పి ఇంకా జాను అడుగుతూ ఉంటుంది. మరి లక్ష్మి ఏం సమాధానం చెప్తుందో అని తెలియాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe my channel.